హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో భాగంగా మనము నిన్నటి వరకు మనము నిన్న వీడియోలో వరకు twenty eight, thirty, thirty two, thirty four, thirty six, thirty eight ఇంచెస్లు chest ఉండే బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలని మనం ముందు వీడియోలో మనము చెప్పుకున్నామండి. ఈరోజైతే మనము ఫార్టీ ఇంచెస్ బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కొలతలు పెట్టుకోవాలని చూద్దామండి. దానికోసమైతే ముందుగా నేను అదే నిన్న చెప్పాను కదండి, నిన్న వీడియోలో ఒక పేపర్ అయితే సరిపోదు పొడవు వెడల్పులు, అందుకని ఇలాగా రెండు పేపర్లు తీసుకున్నానండి. రెండు పేపర్లకి ఇది ఫ్రంట్ పార్టు, ఇది బ్యాక్ పార్టు అని గుర్తుపెట్టుకోండి మీరు. ముందుగా బ్యాక్ కొలుచుకుందామండి. ఊరికే ఇది ఇలా పెడుతున్నాను. బ్యాక్ పార్ట్ అయితే ఈ సైజుకి ఫార్టీకి మనకి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉంటుందండి. మామూలుగా రెగ్యులర్గా ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ మధ్యలో ఉంటుంది. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పెడుతున్నానండి నేను లెంత్. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అంటే మనకి సిక్స్టీన్ అండ్ హాఫ్ కొలత పెట్టుకోవాలి. ఇది మరలా పెడదామండి. సిక్స్టీన్ అండ్ హాఫ్ నేను కొలత పెట్టుకుంటున్నాను. సిక్స్టీన్ అండ్ హాఫ్ పెట్టానండి. అలాగే ఇటు సైడ్ కూడా సిక్స్టీన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఇది పూర్తి కొలత అండి మనకు. ఒకవేళ మీరు కొలుచుకునే బ్లౌజ్ కాస్త ఎక్కువ ఉంటే ఆ కొలతలతో పెట్టుకోండి. ఇది మనము మనము అందాజుగా ఇలాగా పెట్టుకుంటున్నామండి. ఇంత పొడవు ఉండొచ్చు అని మనము పెట్టుకుంటున్నాము. సిక్స్టీన్ అండ్ హాఫ్ పెట్టుకున్నామండి. ఇది నడుము పార్ట్ అన్నమాట. ఇది కట్ చేస్తామండి, ఎందుకు అనవసరం కదా. ఇది సిక్స్టీన్ సిక్స్టీన్ అండ్ హాఫ్కి ఇది కట్ చేసేసుకుంటున్నాము. ఇక్కడ సిక్స్టీన్ అండ్ హాఫ్ పెట్టామంటే మనము front part fourteen and half, two inches less చేసుకోవాలండి. ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఫోర్టీన్ అండ్ హాఫ్ అండి. ఫోర్టీన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాము. అదే మాదిరి ఈ లాస్ట్ కూడా ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నామండి. దీనికి దీనికి కూడా మనము లైన్ గీసేసి కట్ చేసుకుందామండి ఎక్స్ట్రా.
ఇది బ్యాక్ పార్టు, ఇది ఫ్రంట్ పార్టు అండి. ఈ రెండు ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ అయితే six point six point five కానీ లేదా సిక్స్ ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చండి. ఇక్కడ కాస్త ఈ ఫార్టీ ఇంచెస్ అంటే కొంచెం బిగ్ సైజేనండి. అప్పుడు షోల్డర్ కూడా మనకి వెడల్పే ఉంటుంది, తక్కువేమి ఉండదండి. అందుకు ఇక్కడ మనము సిక్స్ పాయింట్ ఫైవ్ పెట్టుకుంటున్నామండి షోల్డరు. సిక్స్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నామండి. కాస్త షోల్డర్ తక్కువ ఉంటే సిక్స్ ఇంచెస్ కూడా పెట్టుకోండి, కానీ చాలా వరకు సిక్స్ పాయింట్ ఫైవే పెట్టుకుంటామండి మనము. ఇక్కడైతే నెక్ కోసము త్రీ ఇంచెస్ పెట్టుకుంటామండి. త్రీ ఇంచెస్ పెట్టుకుంటేనే మనకు సరిపోతుంది. త్రీ ఇంచెస్ మనము పెట్టుకుంటున్నాము. నేను ఇప్పుడు వీడియో కోసము కాస్త చెక్ చేసుకుంటా ఉండేటప్పుడు ఇదంతా అవుట్ ఆఫ్ బాక్స్ వెళ్ళిపోయినట్టుగా నాకు తెలిసిందండి. అందుకని ఈ విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ back piece fifteen and half కావాలి, నేను సిక్స్టీన్ అండ్ హాఫ్ పెట్టాను. అలాగే టూ ఇంచెస్ లెస్ చేసుకునేసి ఫ్రంట్ పీస్ అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టానండి. అలాగే ఇక్కడ వచ్చి total shoulder six point five పెట్టుకున్నానండి. సిక్స్ పాయింట్ ఫైవ్ షోల్డర్ పెట్టుకున్నాను. ఇక్కడ నెక్ ప్లేస్ అయితే త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి front neck six point five దించుకున్నానండి. అలాగే ఇక్కడ ఆమ్ హోల్ కోసం అయితే నేను సిక్స్ ఇంచెస్ డౌన్ చేశానండి. ఇక్కడ ఫార్టీ ఇంచెస్ కాబట్టి forty by four ten inches chest అండి. తర్వాత టెన్ ఇంచెస్ మార్క్ చేసుకొని తర్వాత one and half inch extra పెట్టుకున్నానండి. ఇక్కడ one and half inch extra పెట్టుకున్నాను. అలాగే ten plus one and half eleven and half ఇక్కడ నడుము దగ్గర వేస్ట్ దగ్గర లెవెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటామండి ఫ్రంట్ నెక్కుకి, సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చండి. ఇక్కడ మరలా మనము త్రీ ఇంచెస్ మార్క్ చేస్తాము. ఇక్కడ మనము దీనికి దీనికి బాక్స్ వేసేస్తున్నామండి.
ఇక్కడ నెక్ ఒక హాఫ్ ఇంచ్ తీసుకుందామండి. ఇక్కడ కాస్త మనము బ్రాడ్గా తీసుకున్నా పర్వాలేదండి, ఏమి ఇబ్బంది ఉండదు. కాబట్టి కొద్దిగా స్లైట్గా అండి, చిన్న స్లైట్గా కొద్దిగా ఎక్కువ తీసుకుంటున్నాము. నెక్కు ఇలా కలిపేసుకున్నాము. ఇది నెక్ ప్లేస్ అండి. ఇంకా ఆర్మ్ హోల్ అయితే సిక్స్ పెట్టుకోవచ్చండి. రెగ్యులర్గా మనము ఎలా ప్రాసెస్ ఫాలో అవుతామంటే ఇక్కడ మనము షోల్డర్ ఎంత పెట్టుకుంటామో ఇక్కడ ఆర్మ్ హోల్ కూడా అంతే పెట్టుకుంటామండి. ఇక్కడ సిక్స్ పెట్టుకున్నా కరెక్టే వస్తుంది, సిక్స్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నా కూడా కరెక్టే వస్తుందండి. కాస్త బొద్దుగా ఉన్నారు అనుకుంటే సిక్స్ పాయింట్ ఫైవ్ పెట్టుకోండి, లేకపోతే సిక్స్ ఇంచెస్కే మనకి మార్క్ చేసుకోండి. ఇక్కడికి గీత వేద్దామండి సిక్స్ ఇంచెస్కి అనమాట. ఇక దీన్ని ఇలాగా పొడిగిచ్చేద్దామండి ఈ లైను, ఎందుకంటే మనము చెస్ట్ కొలుచుకోవాలి కదా అందుకన్నమాట. చెస్ట్ అయితే ఖచ్చితంగా టెన్ వస్తుందండి మనకు, ఫార్టీ బై ఫోర్ అనమాట, టెన్ ఇంచెస్ అనమాట. టెన్ ఇంచెస్ చెస్ట్ ఖచ్చితంగా పెట్టుకోవాలండి. చెస్ట్ కోసము టెన్ ఇంచెస్ పెట్టాము. అటు తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ మీ ఇష్టం అండి. నేనైతే వన్ అండ్ హాఫే పెడతానండి రెగ్యులర్గా. సన్నగా ఉండారు వీళ్ళు, రా లావు అవుతారేమో భవిష్యత్తులో అనే ఆలోచన ఉంటే అప్పుడు మనము కాస్త ఎక్కువ పెట్టుకోవచ్చండి, టూ ఇంచెస్ అలాగా. లేకపోతే వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ టెన్ ఒక one and half, eleven and half. ఇక్కడ నడుము కూడా లెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి ఖచ్చితంగా. Total length eleven and half పెడుతున్నాము ఇక్కడ వేస్ట్కి. ఇది మనకు కటింగ్ ప్లేస్ అండి, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం ఎప్పుడు కూడా. ఇలా పెట్టేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఈ ఆరులో సగం అయితే త్రీ అండి, త్రీకి మార్క్ పెట్టుకున్నాము. అయితే మనము వన్ పాయింట్ టూ పెట్టుకుంటామండి, సరిపోతుంది ఆ లోతు అయితే. మరీ ఎక్కువ పెట్టుకున్నామంటే కాస్త ముడతలు వస్తాయండి, ఈ సైజ్ అయితే సరిపోతుంది. దీని నుంచి మనము ఇలాగా గీసేసుకోవాలి.
ఇది ఫోర్ కట్ చేసుకోవాలండి. అలాగే ఇక్కడైతే ముక్కాలు ఇంచు పెట్టుకోవాలండి, సిక్స్ పాయింట్స్ పెట్టుకోవాలి. ఇది కాస్త పెద్ద బ్లౌజ్ కాబట్టి సిక్స్ పాయింట్స్ పెడుతున్నాము. ఇక్కడ సిక్స్ పాయింట్స్కి ఇక్కడ నుంచి కాస్త బయటికేనండి ఒక టూ పాయింట్స్కి ఇలా పెట్టుకుంటే ఈ పెద్ద బ్లౌజులన్నీ నీట్గా వస్తాయండి. ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడికే కలిపేసేయండి. ఇది రెగ్యులర్గా చెప్తున్నానండి నేను. ఇది టూ కట్ చేసుకోవాలి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇప్పుడు కొత్తగా నేను ఇవి పేపర్ కటింగ్స్ తోటి అన్ని సైజులకి ఎలా మనము కట్ చేసుకోవాలి, ఎలా కొలతలు పెట్టుకోవాలని చెప్తున్నానండి. వీలైనంత వరకు మీరు అవి చూడండి, మీకు అర్థమవుతుంది. మీకు టైం ఉన్నప్పుడు ఒక మూడు సార్లు నాలుగు సార్లు పేపర్ కూడా కట్ చేసుకోండి, బాగా నీట్గా వస్తాయండి. బాగా వచ్చిన తర్వాత ఆ పేపర్ని మనం బ్లౌజ్ మీద పెట్టుకునేసి మీ సైజ్ ప్రకారము ముందుగా మీకే కట్ చేసుకొని కుట్టుకోండి. తర్వాత కొద్దిగా ప్రాక్టీస్ అయిన తర్వాత బయట వాళ్ళకి కుట్టొచ్చండి. ఆ విధంగా ట్రై చేయండి. ఇక్కడ one and half inch mark పెడుతున్నానండి. ఈ లాస్ట్లో అయితే వన్ ఇంచ్ మార్క్ పెడుతున్నాను. ఇది మీ ఆప్షనల్ అండి, కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ నుంచి అయితే ఫోర్ పాయింట్ టూ పెడుతున్నానండి. ఫోర్ పాయింట్ టూ పెడుతున్నాను మార్కింగు. అలా లేకపోయినా మీరు ఇక్కడ నుంచి నేరుగా పెట్టినా కూడా వచ్చేస్తుందండి. ఈ విధంగా ఇక్కడ నుంచి ఇలా గీసేయండి. దీన్ని మరలా ఇక్కడ నుంచి ఇలా గీసేసుకోండి. మనకప్పుడు ఇక్కడ క్రాస్ బెల్ట్ కట్ అయిపోతుందండి. ఇప్పుడు కట్ చేస్తామండి. ఇక్కడండి మనకి ఫస్ట్ చెస్ట్కి మనము డాట్ వేసేది ఇక్కడ నుంచే వేస్తాము. అది అలాగే ఉందండి, నేను కట్ చేయలేదు దాన్ని. ఇంకా ఎక్స్ట్రా కట్ చేసేద్దామండి, మనకు అవసరం లేదు కాబట్టి. నెక్స్ట్ ఇక్కడైతే నెక్ కట్ చేసేద్దామండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఫోర్ పీసెస్, ఇది టూ టూ పీసెస్ కట్ చేసుకోవాలండి. మనం ఇక్కడ కట్ చేసుకున్న తర్వాత మర్చిపోకుండా ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పీసు ఇక్కడికే కట్ కావాలనండి లెక్క, ఇక్కడికే మార్క్ పెట్టుకున్నాము. ఇంకా ఇప్పుడు ఇది ఫోర్ పీసెస్ కట్ చేశానండి. ఇంకా టూ పీసెస్ లోతు తీసి తీసుకునేదానికైతే ఒక్క పేపరే తీసాను. ఇక్కడికే కలిసిపోవాలండి, కట్ చేసేసాము. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసిందండి. ఫ్రంట్కి మార్కింగ్ అయితే ఇక్కడ నుంచి వన్ పాయింట్ టూ పెట్టుకోండి. ఇక్కడికి ఇటు సైడ్ కూడా వన్ పాయింట్ టూ పెట్టేసుకోండి. అప్పుడు కరెక్ట్గా వస్తుందండి మనకు. ఇక్కడైతే త్రీ పెట్టుకోవచ్చండి, పెద్ద సైజే కాబట్టి త్రీ కానీ లేకపోతే టూ పాయింట్ సిక్స్ కానీ పెట్టుకోవచ్చండి. ఇక్కడ మీకు కొలత ఉంటే దాన్ని బట్టి మీరు పెట్టుకోవచ్చండి. ఇంకా ఇక్కడైతే ఈ రెంటికి సెంటర్లో నుంచి పెట్టుకోవాలండి. సెంటర్లో నుంచి ఒక ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఫోర్ ఇంచెస్ అండి మనకి. ఇటుపక్క ఒక టూ పాయింట్స్, ఇటుపక్క ఒక టూ పాయింట్స్ వేసుకోండి. ఇక దీని దగ్గర నుంచి కాస్త పైన ఒక two fingers one and half inch పైన నుంచి ఇక్కడ నుంచి వేసుకోవాలండి. మనకి కుట్టుకున్న తర్వాత ఈ పాయింట్ ఎత్తుతూనే మనకి అర్థమైపోతుందండి ఎంత కుట్టుకోవాలి ఇక్కడ ఎక్కడి నుంచి అనేది. కాబట్టి కుట్టేటప్పుడు ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదండి. ఇక్కడ ఫోర్త్ పాయింట్ అయితే ఇక్కడ వేసుకోండి. వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా వేసుకోండి, లేదు అనుకుంటే వదిలేయండి. ఇలా మనము పెట్టుకున్న తర్వాత ఇది మనకి వన్ అండ్ హాఫ్ అండి. వన్ అండ్ హాఫ్ ఇది స్టిచ్చింగ్ పాయింట్, ఇది ఇక్కడ మార్క్ పెట్టుకున్నాము. ఇంకా మనమైతే ఇక్కడ అన్నిటికీ చిన్న కట్స్ పెడతామండి గుర్తు కోసము. ఇది ఇక్కడికి జాయింట్ అవ్వాలి.
ఇది మనకి చంక దగ్గర ఇక్కడ జాయింట్ కావాలి అని. ఇక్కడైతే ఇవన్నీ మనము పేపర్ కట్ చేసినా బ్లౌజ్ కట్ చేసుకున్నా ఇలా అలవాటు చేసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది మనకు. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ అయితే ఫ్రంట్ కట్ చేసుకోండి, బ్యాక్ ఓపెన్ అయితే బ్యాక్ కట్ చేసుకోండి. ఇలా అన్నిటికీ కట్స్ పెట్టేసామండి. ఇంకా ఫ్రంట్ మనకు అయిపోయింది. ఇంకా బ్యాక్ అయితే ఈ రెంటికి సెంటర్ ఇలా మర్చుకోండి. మర్చుకున్న తర్వాత ఇక్కడ మార్క్ పెట్టుకోండి, సెంటర్ మార్కింగు. దీనికి ఫోర్ వేయచ్చండి, ఫోర్ ఫోర్ ఇంచెస్ వేసుకోవచ్చు మనము. Four inches, four point two కూడా పడుతుందండి ఇంకాస్త పొడవు ఉంటే. ఫోర్ ఇంచెస్ వేద్దామండి. ఫోర్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఈ సైడు, ఒక హాఫ్ ఇంచి ఈ సైడ్ అండి, ఇదన్నమాట. ఇంకా నెక్ కోసం అయితే మనకు ఇక్కడ నుంచి మనము సిక్స్ ఇంచెస్ అన్నమాట. ఇక్కడికి సిక్స్ ఇంచెస్కి మార్క్ పెడుతున్నానండి, ఇది పెద్ద జాకెట్ కాబట్టి. ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ మనం పెట్టుకోవాలండి. త్రీ ఇంచెస్ మార్క్ పెట్టుకున్నాము. ఈ త్రీకి దీనికి నేనైతే ఈరోజు బయట నుంచి అవుట్లైన్ గీస్తున్నానండి, ఎంత పెట్టుకోవాలి అని. మీకు ప్రాక్టీస్ మీద వచ్చేస్తుందండి. ఇలాగా బ్రాడ్ నెక్ పెట్టుకున్నాను. దీన్ని కట్ చేసేద్దామండి. ప్రాక్టీస్ మీద మనకు వచ్చేస్తాయండి. బ్యాక్ కట్ చేసేసాను. ఇంకా దీనికైతే మనము ఆమ్ హోలు
ఆమ్ హోల్ అయితే మనం కొలుచుకుంటున్నాము. పూర్తి టోటల్ కొలుస్తున్నామండి. టోటల్ కొలిస్తే మనకి కావాల్సినంత వరకు నైన్ ఉంది. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉందండి. టెన్ అండ్ హాఫ్ ఖచ్చితంగా ఉంది మనకు.
ఎయిట్ నైన్ పెట్టుకోవచ్చండి. లేదు ఈ టెన్ అండ్ హాఫ్లో వన్ బ్యాక్ వచ్చేసారంటే సరిపోతుంది. Nine and half, nine nine and half మధ్యలో మనము పెట్టుకున్నామంటే బ్లౌ బ్లౌజ్కి హ్యాండ్కి వెడల్పు సరిపోతుంది. నైన్ ఇంచెస్ పెట్టానండి. ఇక్కడైతే మనకి హెమ్మింగ్ కోసము ఒక వన్ ఇంచి మార్క్ చేస్తున్నాము.
ఇక్కడైతే సిక్స్ అండ్ హాఫ్ అండి, సిక్స్ అండ్ హాఫ్ లూజ్ తీసుకుంటున్నాము. దీనికి ఇంత ఉంటుందండి, అందుకు సిక్స్ అండ్ హాఫ్ లూజ్ తీసుకున్నాము. ఇక వన్ అండ్ హాఫ్ మనకి ఎక్స్ట్రా అండి, ఎక్స్ట్రా పెట్టేసాము. అలాగే ఇప్పుడు పొడవు తీసుకోవాలి. పొడవు అయితే సెవెన్ ఇంచెస్ తీసుకున్నానండి. పొడవు సెవెన్ పాయింట్ త్రీ పెట్టుకుంటున్నాను ఇక్కడ. అదే మాదిరి ఇక్కడ కూడా సెవెన్ పాయింట్ త్రీ పెడుతున్నానండి. సెవెన్ పాయింట్ త్రీ పెట్టాను. అయితే ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ డౌన్ చేస్తున్నానండి, నేను డౌన్ చేసేసాను. ఇక్కడ నుంచి వన్ ఇంచి ఒకటిన్నర ఇంచి బ్యాక్ వచ్చానండి నేను. కరెక్ట్గా మీరు కొలుచుకున్న అంతే ఉంటుంది. ఒకటిన్నరకు వచ్చేసి ఇక్కడ నుంచి డైరెక్ట్ మీరు ముందు వీడియోలు చూడండి, మీకు ఎలా ఆమ్ హోల్ వేసుకోవాలనేది నేను చూపించున్నాను. నేను డైరెక్ట్ వేసేస్తున్నానండి. ఇలా గీసేసాను. ఇదైతే ఇలా గీసేసానండి. ఇది లూజ్ ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి మనము. ఇప్పుడు చూడండి, ఇది వచ్చి మనకి కటింగ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ మనం పెట్టుకున్నాం కదండి, ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ ప్లేస్ ఇక్కడికి. ఇప్పుడు కట్ చేసేద్దాం. నాలుగైదు పేపర్లు కట్ చేస్తే వచ్చేస్తుందండి, మీకు ఇబ్బంది లేదు. ఒకటిన్నర ఇంచు వరకు స్ట్రైట్గానే కట్ చేసుకోవాలండి. దాని తర్వాతనే మనకి ఇలాగా రౌండ్ తిరగాలి. సెంటర్ మార్కింగ్ పెట్టేసాము. ఇంకా దీనికైతే ఫ్రంట్ మార్కింగ్ ఇలా తీసుకొనైనా తీసుకోవచ్చండి, అలవాటు ఉంటే రెండు పీసులైనా కూడా కట్ చేసుకోవచ్చు. ప్రాక్టీస్ మీదనే అండి ఇవన్నీ. ఒక్కొక్కసారి పొరపాటుగా మూడు కూడా కట్ అయిపోతూ ఉంటాయి. పేపర్ అంటే అడ్జస్ట్ చేసుకుంటామండి మనము, క్లాత్ అయితే కష్టమవుతుంది. అందుకే ముందుగా ఖచ్చితంగా పేపర్లు ఎన్ని కట్ చేసుకుంటా అన్నారంటే అంత బాగా వస్తుందండి. ఇక ఇక్కడికి ఇది ఫ్రంట్ అటాచ్ కావాలా అని గుర్తండి, పెట్టేసాము మార్కు. ఇంకా దీని ఈ వీడియో తర్వాత ఇంకా ఒక ఒక వీడియోలో రెండు వీడియోలో ఉంటాయండి టోటల్ కొలతలకి. అవి నేను అప్లోడ్ చేసేసాక ఇంకా డైలీ కటింగ్ స్టిచ్చింగ్ క్లాత్ మీద చూపిస్తాను మీకు. ఇలా పెట్టేసుకున్నామండి. ఇంకా బ్యాక్ కొలత అయితే మనము ఇప్పుడు కొలుచుకోవాలి.
ఇలా కొలుచుకుంటూ వస్తే మనకి కంప్లీట్గా రావాల్సిన టెన్ ఇంచెస్ మనకి వచ్చేస్తున్నాయండి. ఈ విధంగా మనకి టెన్ ఇంచెస్ వచ్చేసాయి. ఇక మనం కొలుచుకున్న ఆమ్ హోల్కి మనం కట్ చేసుకున్న బ్లౌజ్ హ్యాండ్స్కి సరిపోయింది.
ఇలా కట్ చేసుకునేసేయండి. క్రాస్ బెల్ట్కి అండి, క్రాస్ బెల్ట్కి ఎప్పుడు మూడున్నర రెండున్నర పెడతామండి. బ్యాక్ ఎంత పెట్టుకున్నామో అంత పెట్టుకుంటాము. బ్యాక్ అయితే మనము పదిన్నర పదకొండు పెట్టుకున్నామండి, పదకొండు పెట్టుకుంటున్నాము. నేను లెవెన్ ఇంచెస్కి మార్క్ చేశానండి. ఇక్కడైతే టూ అండ్ హాఫ్ పెట్టానండి. ఈ లాస్ట్లో అయితే త్రీ అండ్ హాఫ్ పెడుతున్నాను. కొందరు సన్నగా క్రాస్ బెల్ట్ వేసుకుంటారండి, కొందరు పెద్దగా వేసుకుంటారు. ఇదైతే మీడియంగా వస్తుందండి మనకి. మధ్యలో కాస్త దీనికంటే ఒక టూ పాయింట్స్ తగ్గించుకోండి ఈ సెంటర్లో. ఇది టూ పాయింట్ ఫైవ్ పెట్టాం కదా, ఇది టూ పాయింట్ టూనే పెట్టుకోండి ఇక్కడ ఈ సెంటర్లో. ఇక్కడ ఈ మార్కు దగ్గర నుంచి ఇలా కలిపేసి దీన్ని ఇలా కలిపేసామంటే మనకి క్రాస్ బెల్ట్ వచ్చేస్తుందండి. అంతే, కష్టమేం లేదు. మీరు కొద్దిగా ఓపికగా అబ్జర్వ్ చేసి కట్ చేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా మనము ఫార్టీ ఇంచెస్ బ్లౌజు కట్ చేసుకున్నామండి. ఇంకా మీకు రెగ్యులరేనండి, మనకి బ్లౌజ్ పీస్ మీద ఎలా పెట్టుకుంటామో డైలీ చూపిస్తున్నాను. అలా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుస్తుందండి ఎలా పెట్టుకోవాలి అనేది. లేదు ఒకసారి చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పీసు హ్యాండ్స్ కరెక్ట్గా సరిపోతాయండి. ఈ హ్యాండ్ కొలతకు ఈ దీనికి మనము ఇందాక పెట్టి చూసాం కదండి, చూడండి మీకు ఇప్పుడు కూడా పెట్టి చూపిస్తున్నాను, కరెక్ట్గా సరిపోతాయి. ఇవి మనము కుట్టుకునేటప్పుడు ఇలాగా వచ్చేస్తాయండి.
ఇది ఎయిటీ సెంటీమీటర్సేనండి. ఎయిటీ సెంటీమీటర్స్కి అయితే ఇంత పెద్ద బ్లౌజు సరిపోదు మనకి కొలతలకి, వన్ మీటర్ పడుతుందండి ఈజీగా. ఊరికే జస్ట్ పెట్టి చూపిస్తానండి అంతవరకే. ఇది ఇక్కడ ఈ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఈ ఫోల్డింగ్ పెట్టేసుకోండి. తర్వాత ఇది ఇలాగా సెట్ చేసేసుకోండి, లేదా ఇలాగైనా పెట్టుకోవచ్చండి మీరు. ఇలాగైనా క్రాసే వస్తుంది మనకు. చూడండి, ఇదైతే ఖచ్చితంగా ఇటు సైడే ఇక్కడే పెట్టుకోండి. ఇక హ్యాండ్స్ అయితే మనకి ఇక్కడ తక్కువ ఉందండి అని చెప్పాను కదా నేను, ఈ క్లాత్ కోసము ఇలాగా పెట్టుకోవాలండి. ఇక్కడ ఇలాగ పెట్టుకునేసి మనము కట్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు స్ట్రైట్ పీస్ కావాలంటే ఇలా పెట్టుకోండి, క్రాస్ పీస్ కావాలంటే ఇలా పెట్టుకోండి, అంతేనండి. ఈ విధంగా మనము కట్ చేసుకొని బ్లౌజ్ మీద సెట్ చేసుకుంటాము. ఇదైతే హ్యాండ్స్కి సరిపోదండి, ఇది పెద్ద బ్లౌజ్ కాబట్టి కాస్త ఇది ఎయిటీ సెంటి ఎయిటీ సెంటీమీటర్స్ కంటే తక్కువ ఉందండి ఈ పీసు. మనకు వన్ మీటర్ ఉంటే ఇంత బ్లౌజు వచ్చేస్తుంది. కాబట్టి హ్యాండ్స్ అయితే ఇది తీసేస్తానండి, పక్కకు పెట్టి చూపిస్తాను. హ్యాండ్స్ ఇక్కడ పెట్టేసుకోండి, మనకు సెట్ అయిపోతుంది. ఈ విధంగా మనము అక్కడ బ్యాక్, ఇక్కడ ఫ్రంట్, ఇక్కడ క్రాస్ బెల్ట్ ఈ విధంగా సెట్ చేసుకునేసి మనము కట్ చేసుకుంటామండి. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటాను. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుందండి, నాకు కాస్త హెల్ప్ అవుతుంది. అలాగే మన ఛానల్లో టూ హండ్రెడ్ వరకు వీడియోస్ ఉన్నాయండి. మీకు కావాల్సింది ప్లేలిస్ట్లో చూసి నచ్చినవి వాచ్ చేయండి. నాకైతే ప్రస్తుతము రోజు చెప్తున్నానండి ఈ మాట నేను, వాచ్ టైం తక్కువ ఉందండి, అందుకు మానిటైజేషను స్టాప్ అయిపోయింది. ఆ వాచ్ టైం కొంచెం ఇంప్రూవ్ అయితే నాకు హెల్ప్ అవుతుందండి. ప్లీజ్ అండి, మన ఛానల్లో వీడియోలు మీరు చూసే వాళ్ళందరూ ఒకటో రెండో చూడండి, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. మీకు మంచి మంచి వీడియోస్ నేను ఇలా పోస్ట్ చేయగలను. Thank you for watching.